Hello friends, welcome to my channel. అస్సాంకు చెందిన ప్రముఖ గాయకుడు జుబిన్ గార్గ్ ఇటీవల సింగపూర్లో ప్రమాదవశాత్తు మృతి చెందిన సంగతి మనకు తెలిసిందే. ఆయన మృతిపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసుకు సంబంధించి మరో ఇద్దరిని పోలీసులు అరెస్టు చేసినట్లు సమాచారం. దీంతో ఈ కేసులో ఇప్పటివరకు అరెస్ట్ చేసిన వారి సంఖ్య నాలుగు చేరింది. గార్గ్ సహా సంగీతకారుడు శేఖర్ జ్యోతి గోస్వామి, సహగాయకురాలు అమృతప్రభ మహంతలను పోలీసులు అరెస్ట్ చేశారు. గార్గ్కు అత్యంత సన్నిహితులైన వీరు ఆయన మరణం సమయంలో సింగపూర్లోనే ఉన్నట్లు అధికారులు తెలిపారు. తగిన ఆధారాలు ఉన్నందునే వారిని అదుపులోకి తీసుకున్నామని చెప్పారు. విచారణలో మరికొన్ని విషయాలు బయటపడతాయని సీనియర్ అధికారి ఒకరి ఒకరు విలేకరులకు వెల్లడించారు. ఈ కేసుకు సంబంధించి North East India festival chief organiser Shyamkanu Mahanta, జు జుబిన్ గార్గ్ మేనేజర్ సిద్ధాంత శర్మను ఇప్పటికే పోలీసులు అరెస్ట్ చేశారు. ఇలా పం ఈ నెల పంతొమ్మిదిన సింగపూర్లో స్కూబా డైవింగ్ చేస్తూ జుబిన్ మరణించినట్లు వార్తలు వచ్చాయి. అయితే నార్త్ ఈస్ట్ ఫెస్టివల్ నిర్వాహకులు దీన్ని ఖండించారు. విహార నౌకల్లో ప్రమాదానికి గురైన జుబిన్ను సింగపూర్ హాస్పిటల్ తరలించారని, అక్కడే ఆయన మృతి చెందారని పేర్కొన్నారు. మరోవైపు గార్గ్ స్కూబా డైవింగ్ చేస్తూ మరణించలేదని, స్విమ్మింగ్ చేస్తూ నీటిలో మునగడం వల్లే చనిపోయాడని సింగపూర్ ఫోర్స్ పోలీస్ ఫోర్స్ ఇచ్చిన ప్రైమరీ పోస్ట్మార్టం రిపోర్ట్లో ఉన్నట్లు తెలుస్తుంది. దీంతో ఆయన మరణంపై మరిన్ని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ జుబెన్ గా జుబిన్ గార్గ్కు సంబంధించి ఆయన మరణం మీద అస్సాం సీఎం హిమంత బిశ్వ శర్మ ఇప్పటికే స్పందించారు. ఆయన దాన్ని జీర్ణించుకోలేకపోతుంది, అస్సాం ప్రజలు ఎవరు ఆయన మరణాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు, అంతా శోక సముద్రంలో ఉందని చెప్తూనే ఈ మరణానికి సంబంధించిన విషయంలో ఆయన మరణానికి కారణమైన ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదనే విషయం ఆయన చాలా హెచ్చరికలు చేశారు. పోలీసులకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. నిష్పక్షపాతంగా దర్యాప్తు చేయాలని, దోషులు ఎంతటి వారినైనా కానీ పట్టుకొని కఠినంగా శిక్షించాలని ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే ఈ కేసు మీద పోలీసులు విస్తృతంగా దర్యాప్తు చేస్తున్నారు. ఈ క్రమంలోనే మరో ఇద్దరిని అరెస్ట్ చేశారు. Thank you thanks for watching this video.